జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.
ఒక్కసారి ఈ స్లోగన్ మళ్ళీ చెప్పండి. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే ఈ స్లోగన్ ఎందుకు చెప్తున్నామంటే అండి, ఈ రోజున మన భారతీయులే మన వందే మాతరం చెప్పనని నిర్మోహమాటంగా లేక చెప్తున్నారు. వందే మాతరం చెప్పనని నిర్మోహమాటం లేక బహిరంగంగా చెప్తున్నారు. వాళ్ళని ఎవరో ప్రత్యేకంగా చెప్పగలదు. మన భారతదేశాన్ని మన భారత మాతకు చేయని ఒక హిందూ మాత్రమే అనగలుగుతున్నాడంటే మనకి ఈ భారతదేశం మీద మన హిందూ మాత్రమే హక్కు ఉంది. అర్థమైందండి? అయితే ఇందాక చెప్పడం మొదలు పెట్టాను, ప్రతి ఒక్కరికి కూడా నేను హిందువులమే, మేము హిందువులమే ఎప్పుడైతే స్పృహ వచ్చిందో ఆ రోజు ఏ ఒక్క హిందువును కూడా ఈ పాషాండ మతాలు అవ్వచ్చు, విదేశీ మత మార్పిడి మాఫియా మన హిందువులను టార్గెట్ చేయలేవు. ఈ రోజున బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి మన హిందువుల్ని మా మతంలోకి రండి, మా మతంలోకి రండి, మా దేవుణ్ణి నమ్ముకుని వందలాది మంది బస్సులు వేసుకుని వచ్చి ఎంతో మందిని హిందువులను హింసిస్తారు. కానీ మీరు ఏంటి రోడ్ల మీదకి వస్తున్నారు? మా రాముడు ఎవరో, మా కృష్ణుడు ఎవరో, మా ఈశ్వరుడు ఎవరో అని ప్రశ్నించలేకపోతున్నారు. మీ ఇంటి పక్కన ఉన్నవాడిని మీ నాన్న అదిగో మీ నాన్న చూపిస్తే మీకు ఎలా ఉంటది పరిస్థితి? అలాగే మన దేవుణ్ణి వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి బహిరంగంగా వచ్చి మీరు మా దేవుణ్ణి నమ్ముకున్నట్టే మనం ఏం చెప్పలేని పరిస్థితిలో ఏం చేయాలో కూడా పరిస్థితిలో ఉన్నారు ఆడవాళ్ళందరూ కూడా మన వాళ్ళు. ఇప్పుడు అందుకనే ప్రతి గ్రామంలోనూ కూడా గ్రౌండ్ లెవెల్లో కూడా తిరిగి మన హిందుత్వం అంటే ఇది, మన ధర్మం అంటే ఇది, మన ఛత్రపతి శివాజీ మహారాజ్ అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఆదర్శంగా నిలబడాలి. ఎందుకంటే కొన్ని లక్షల మంది హైందవ శంఖారావం కార్యక్రమానికి వచ్చి పోలీసు వారి సహకారంతో ఎంత గ్రాండ్ గా చేసినటువంటి రాష్ట్ర కార్యక్రమాన్ని మన ఈ జిల్లాలో మన హిందూ సంఘాల అధ్యక్షులు.
కానీ భారతదేశ ఈ దాడులు గురించి చదివితే కలిగే అభిప్రాయం ఏంటంటే, అసలు భూమి మీద అసలు ఈ హిందూ జాతి
జై శ్రీరామ్. HinduJanaShakti లలిత కుమార్ గారు, శివశక్తి కరుణాకర్ గారు హైందవ స్వరాజ్య శంఖారావం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అదే ఈ కార్యక్రమం 26 జిల్లాల్లో కూడా వారు రథయాత్రగా ప్రచారం చేయడానికి కంకణం కట్టుకున్నారు. అయితే ఈరోజు తొలిగా వైజాగ్ సాగర్ తీరంలో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము మా వంతుగా పెద్దాపురం నుంచి వైజాగ్ రావడం జరిగిందండి. అలాగే మా మిత్రులు సోదరులందరూ కూడా, హైందవ సోదరులందరూ కూడా, హైందవ వీరులు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ చేపట్టిన ఈ కార్యక్రమానికి మేమందరూ కూడా వారికి శివశక్తికి, HinduJanaShakti లలిత కుమార్ కూడా అండగా ఉంటాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.